భోగి భోగ భాగ్యాలతో, సంక్రాంతి సిరి సంపదలతో కనుమ కనువిందుగా జరుపుకోవాలని కోరుకుంటూ JKJ news channel ప్రేక్షకులకు, రిపోర్టర్లకు, శ్రేయోభిలాషులకు మా JKJ news యాజమాన్యం తరపున భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు.
హనుమకొండ జిల్లా శాయంపేట మండలంలో రైతులు యాసంగి పంట సాగు కోసం సన్నద్ధమవుతున్నారు. వరి నారిమడ్లు పోసుకున్న వరి రైతన్నలు వరి సాగు కోసం దుక్కులను దున్నుతున్నారు. వరి సాగు చేసుకునేందుకు వీలుగా పొలాలను దుబ్బు చేసుకుంటున్నారు. ఎద్దులతో పొలాలను దున్నుతున్నారు. యాసంగి వరి సాగు కోసం రైతులు సన్నద్ధమవుతున్నారు. చాలా చోట్ల కూలీల కొరత ఏర్పడడంతో వరి మొలక వెదజల్లుతున్నారు. దీంతో రైతులకు ఎకరాకు ఆరు నుంచి పదివేల రూపాయల భారం తగ్గుతుంది. చిన్న సన్నకారు రైతులకు కూలీల భారం తగ్గుతుంది. పెరిగిన ఎరువుల, విత్తనాల ధరలతో రైతులు చేసిన కష్టానికి ప్రతిఫలం రాకపోవడంతో దిగాలు చెందుతున్నారు. వ్యవసాయం లాభసాటిగా ఉండే దిశగా అధికారులు, ప్రభుత్వం చర్యలు చేపట్టి విత్తనాలకు, ఎరువులకు ధరలు తగ్గించాలని డిమాండ్ చేస్తున్నారు.